అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్లో రవీంద్ర గారు చేసే గొర్రెల పెంపకం యొక్క విషయాలు, ఎన్ఎల్ఎం స్కీమ్ గురించి అన్ని తెలుసుకున్నాము. వీరు ఫస్ట్లో గొర్రెలు మొదలెట్టిన కొత్తల్లో బాగా ఇబ్బందులు పడ్డారు, చని మోర్టాలిటీ కూడా బాగుంది. తర్వాత ఈ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ తోటి కొన్ని మెలకువలు తెలుసుకోవడం జరిగింది. ఆ మెలకువలతో తన సొంతంగా డాక్టర్ సలహాలతో పాటు తన సొంత నాలెడ్జ్ని ఉపయోగించి మోర్టాలిటీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తూ జబ్బుని వెంటనే కనిపెట్టి వాటిని రికవరీ చేయగలుగుతున్నాడు. సో ఈ ఎలాంటి మెలకువలు తెలుసుకున్నారు రవీంద్ర గారు అనే విషయాల్ని కొత్తగా గొర్రెల పెంపకం చేపట్టే వాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ గొర్రెల పెంపకంలో ఉన్న వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశంతో రవీంద్ర గారితో ఆ మెలకువలు తెలుసుకోవాలని ఈ ఇంటర్వ్యూ చేయబోతున్నాము. రవీంద్ర గారు ఏమి వెటనరీ సబ్జెక్ట్లో ఏమి చదువుకోలేదు, ఆయన ఏమి పిహెచ్డీ ఏం చేయలేదు, తన సొంత అనుభవాల్ని తోటి రైతుల కోసం షేర్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాల్ని మనసులో పెట్టుకొని గొర్రెల పెంపకం ద్వారా లేకపోతే కొత్తగా గొర్రెల పెంపకంలోకి వచ్చేవాళ్ళు కానీ ఈ రవీంద్ర గారు చెప్పే మెలకువలతో పాటు మీ దగ్గరలో ఉన్న వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కన్సల్ట్ చేసి ఆయన పడ్డ ఇబ్బందులు మీరు పడకుండా మొదటి నుంచే మీ గొర్రెల పెంపకాన్ని లాభాల బాటలో నడిపించాలనే లక్ష్యంతో వీరు చెప్తున్నారు. కాబట్టి ఇవే బేస్ చేసుకుని మీరు మళ్ళీ ట్రీట్మెంట్ చేసి ఇబ్బందులు పడవద్దు. దయచేసి వీరు చెప్పేవాడిని కొంచెం టిప్స్గా తీసుకోండి. దాని తర్వాత మీ దగ్గరలో ఉన్న వెటనరీ డిపార్ట్మెంట్తో కన్సల్ట్ అయ్యి ఎలాంటి ఇబ్బందులు పడకుండా మీ గొర్రెల పెంపకాన్ని లాభసాటి నడిపించాలనే లక్ష్యంతో ఈ ఈ మెలకువలు చెప్పించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి దీన్ని గమనించండి. నమస్కారం రవీంద్ర గారు.
నమస్తే ప్రసాద్ గారు.
నమస్తే. ఒక్కొక్కటి చెప్పండి. ఫస్ట్ సీజన్ వైజు ఏ సీజన్లో మీరు అబ్జర్వ్ చేసినవి, తర్వాత వాటికి ఏ వ్యాక్సిన్ చేసుకోవాలో చెప్పండి.
సో మనం వ్యాక్సిన్స్ పరంగా వస్తేనండి, మనం మే నుంచే వ్యాక్సిన్ స్టార్ట్ చేసుకోవాలండి. మనకి జూన్లో వచ్చేసేసి ఈటీటీటీ అని వచ్చింది. అంటే ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మేలో మేతలు సరిగ్గా ఉండవు కాబట్టి జూన్లో వర్షాలు పడి మొలకొచ్చే గుడ్లో పాయిజన్ కొద్దిగా ఉంటుంది కాబట్టి దానివల్ల అరుగుదల కాక చనిపోతాయి. దానికి మనం ఏప్రిల్ మే ఫస్ట్ వీక్లోనే ఈటీటీటీ వ్యాక్సిన్ వేసుకుంటే మాత్రం ఆ ఎఫెక్ట్ అనేది మనం అరికట్టగలుగుతాం అనమాట.
అంటే ఈ వ్యాక్సిన్ గురించి ముందుకు వెళ్ళబోయింది ఇంకొక ప్రశ్న అండి. మరి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టుద్దేమో. ఈ వ్యాక్సిన్స్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన వ్యాక్సిన్ వేయించవచ్చా లేకపోతే వేరే దగ్గర కొనాలంటారు? మీ మీ అనుభవం?
డిపార్ట్మెంటల్ కూలింగ్ కనుక పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తే డిపార్ట్మెంటల్ వ్యాక్సిన్స్ బాగానే ఉన్నాయండి.
ఓకే, అంతే,
సఫిషియెంట్ కూలింగ్ వాళ్ళు కరెక్ట్గా చేస్తే మాత్రం వాళ్ళ వ్యాక్సిన్స్ బాగున్నాయి అనమాట.
కూలింగే చూసుకోవాలి.
కూలింగ్ పక్కాగా ఉండాలి. మనం కూడా వేసేటప్పుడు కూడా ఈవెన్ చివరిది వేసిన దాకా కూడా ఐస్ గడ్డలో పెట్టి ఆ వ్యాక్సిన్ని తీసి మళ్ళీ మనం లాక్కొని వన్ ఎంఎల్ లేకపోతే ఈటీటీటీ అంటే టూ ఎంఎల్, ఓన్లీ ఈటీ అయితే వన్ ఎంఎల్ లాక్కొని మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి, ఐస్ గడ్డలో ఐస్ ట్యూబ్లోనే పెట్టాలి.
ఓకే ఓకే ఓకే
తీసాం కదా అని మళ్ళీ అయిపోయింది దాకా ఇట్లా చేతితో పట్టుకుంటే ఆ ఉన్న వేడి డ్రై అయిపోయి అది సరిగ్గా వర్కౌట్ అవ్వదు.
ఇప్పుడు మీరు మీరు వేసిన వ్యాక్సిన్స్ ఈ ఫోర్ ఇయర్స్లో వేసిన వ్యాక్సిన్స్ మీరు సొంతగా ప్రైవేట్ కొనుక్కొని వేశారా లేకపోతే డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారా?
డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన మాత్రం డిపార్ట్మెంట్ వాళ్ళు వేసుకుంటాను. డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని వ్యాక్సిన్స్ ఎవరు వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన వాటికి వాళ్ళ కాడే తీసుకుంటాను.
ఓకే,
వాళ్ళు ఇవ్వని నాకు అవసరమైన మాత్రం నేను ప్రైవేట్గా కొనుక్కొని వేసుకుంటాను అనమాట, ఓన్గా వేసుకుంటాను.
మీరు ఓన్గా వేసుకుంటారు. ఇప్పుడు చెప్పండి, ఈటీ గురించి చెప్పారు, నెక్స్ట్ నెక్స్ట్ పీరియడ్లో ఏ వ్యాక్సిన్
ఈటీ తర్వాత అంటే నాకున్న డాక్టర్ల సలహా మేరకు హెచ్ఎస్ వేసుకోమంటారు అనమాట. దమ్మ రోగం అంటారు.
ఎప్పుడండి ఎప్పుడండి అది?
అది ఫస్ట్ వీక్లో అయితే పదిహేనో తారీఖు అయిపోయిన తర్వాత జూన్ స్టార్ట్ అవ్వగానే హెచ్ఎస్ వేస్తాను అనమాట.
ఓకే
హెచ్ఎస్ ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ blue tongue F M D and blue tongue వేసుకుంటాను అనమాట. అది ఆ మూడు వ్యాక్సిన్ మాత్రం కంపల్సరీగా వేసుకుంటాను.
ఓకే, మీరు వేస్తున్నారు రెగ్యులర్గా.
వేసుకున్నాను, ఆల్రెడీ అయిపోయింది. ప్రజెంట్ నా వ్యాక్సిన్స్ మొత్తం కంప్లీట్ షెడ్యూల్ అయిపోయింది అనమాట.
ఓకే, ఇంకా ఇంకా తర్వాత మళ్ళీ పీరియడ్ పీరియడ్ వచ్చే
ఇంకా తర్వాత మళ్ళీ అక్టోబర్ నవంబర్లో పీపీఆర్ అని ఒకటి వచ్చింది.
ఓకే
బాగా కూలు చల్లగా ఉండే తలకి అవి పోసిన దాంట్లో పాస్లో అమోనియా పర్సంటేజ్ ఎక్కువ ఉండటం వలన పీపీఆర్ అని ఒక రోగం వచ్చింది.
ఓకే
ఆ పీపీఆర్ అనే రోగానికి డిసెంబర్ జనవరిలో బాగుంటుంది. నేను నవంబర్లో వన్ మంత్ ముందే ఆ వచ్చే సీజన్ రోగాలకి కొంచెం తెలిసింది కాబట్టి వన్ మంత్ ముందే వ్యాక్సిన్ వేసుకుంటే ఆ టయానికి ఇది సఫిషియెంట్గా పనిచేస్తుంది అనమాట. వ్యాక్సిన్ వేసినాక మినిమం పదిహేను రోజులు అది ఉన్న రో రోగం అటాక్ అయితే మాత్రం ఇబ్బంది పడుద్ది. పదిహేను రోజుల తర్వాత ఆ రోగం రాకుండా ఉంటుంది. అంటే మనం రోగం రాబోయే ముందే గమనించుకోవాలి పదిహేను రోజులు. సో డిసెంబర్ జనవరి వస్తుందంటే చలి పెరిగిద్ది. ఆ చలి పెరిగిద్ది కాబట్టి న్యూమోనియా పాసు స్మెల్ ఎక్కువ వచ్చి పీపీఆర్ వచ్చే పాలు రోగం వచ్చే గుణం ఉంది కాబట్టి మనం నవ ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నెలాఖరులోనే వేసుకుంటే ఆ టయానికల్లా మనకి పదిహేను రోజులు వర్కౌట్ అయిపోయి అది సఫిషియెంట్గా రాకుండా కాపాడుద్ది అనమాట జీవాన్ని.
ఈ నాలుగు అండి, ఇంకేం అక్కర్లేదు.
నేను నాలుగు వేసుకున్నాను.
ఓకే, వ్యాక్సిన్స్ వేసుకునే ముందు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి?
వ్యాక్సిన్స్ ముందు పక్కాగా డీవార్మింగ్ పక్కాగా చేయాలండి.
డీవార్మర్ లాంటివి.
ప్రతి మూడు నెలలకు ఒకసారి డీవార్మింగ్ చేయాలి. వ్యాక్సిన్ షెడ్యూల్ షార్ట్గా పోయే ముందే డీవార్మింగ్ చేసుకుంటే ఆ తర్వాత ఒక వారం పది రోజులు గ్యాప్ ఇవ్వాలి. మళ్ళీ వ్యాక్సిన్ టు వ్యాక్సిన్ ఇరవై రోజులు, పదిహేను నుంచి ఇరవై రోజులు గ్యాప్ ఇవ్వాలన్నమాట అండి.
డీవార్మింగ్ వేసే ముందు జనరల్ డీవార్మింగ్ చేయాలా లేకపోతే టెస్ట్ చేయించాలా?
ఆ పెంటికలు ఉంటాయండి. ఆ పెంటికలు తీసుకెళ్ళి ల్యాబ్లో ఇస్తే వాళ్ళు చెప్తారు పలానా వాము ఉంది, రౌండ్ వామా, తేపు వామా, ఫూకా సమ్ వాళ్ళు చెప్తారనమాట. దాన్ని బట్టి వాళ్ళే మెడిసిన్ చెప్తారు, అదే డ్రగ్ చెప్తారనమాట.
ఓకే
అది క్లోజ్ అండాలి తైవర్ పెట్టినా లేకపోతే ప్లెయిన్ క్లోజ్ ఉండాలి. ఆ ఉన్న వామ్ వామ్ లోడ్ బట్టి నీ ఈ వామ్ లోడ్ ఉంది, ఈ డ్రగ్ వాడితే నీకు సఫిషియెంట్ వర్కౌట్ అయిద్దని ఉంటారు.
ఓకే
అది పర్ఫెక్ట్ అనమాట అండి. అది కరెక్ట్గా చేసుకుంటే మూడు నెలలకి ఇంకా వామ్ ఉన్న బాడీలో ఉన్న వామ్ మొత్తం ఎలిమినేట్ అయిపోద్ది అనమాట.
ఓకే
తర్వాత మాత్రం ఫస్ట్ డీవార్మింగ్ చేసిన తర్వాత వ్యాక్సిన్ స్టార్ట్ చేయాలి.
ఓకే
పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. వామ్ లోడ్ బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి.
ఓకే. ఈ ఇప్పుడు డీవార్మింగ్కి కొంతమంది ఈ న్యాచురల్ పద్ధతులు కలబంద లాంటివి, అవి ఏంటి మళ్ళీ నల్లేరు లాంటివి వాడుతున్నారు, అవి అని మీరు వాడారా?
ఈ నేను కూడా వాడానండి, చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి. ఇప్పుడు గొర్రె పారుతుంది అనుకోండి, బయోసల్ఫాస్ అవన్నీ వేసిన వర్కౌట్ అవ్వలేదు. నాకు మెంతులు సోడా ఉప్పు పొద్దున సాయంత్రం రెగ్యులర్గా ఎత్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉందండి. నాకు ఎన్ని మందులు వాడినా తగ్గని కూడా దాని ద్వారా తగ్గినట్టు. అంటే నాకు తెలిసిన నాటు వైద్యం చేసి నాకు తెలియకుండా ఉండే నాకు తెలిసిన వాటిలో మటుకి కొన్ని నాటు వైద్యాలు ఉన్నాయి అన్నమాట.
మీకు తెలిసింది చెప్పండి. ఏమేం చేయాలి పారుడికి మెంతులు సోడా ఉప్పు ఎంత మెంతి?
మెంతులు మెంతులు సోడా ఉప్పు, మెంతులు పర్సెంట్ ఎక్కువ ఉండాలి, సోడా ఉప్పు పర్సెంటేజ్ తక్కువ ఉండాలి.
ఓకే.
నాకు ప్రాక్టికల్గా అది ప్రూఫ్ అయింది కూడా. చిన్న పిల్లల పారుతున్నా కూడా కొంచెం మెంతులు మిక్సీలో నలిపి వేస్తే నాకు రిజల్ట్స్ బాగానే ఉంది అది పారటానికి. కానీ
వేరే టిప్స్ ఏం పాటించారు? ఈ లివర్ టానిక్ కానీ కాల్షియం టానిక్ కానీ ఏ ఏ పీరియడ్స్లో పెట్టాలి?
అది ముప్పై ఐదు కేజీల దానికి టెన్ ఎంఎల్ అండి. మనం వాడే కంపెనీని పెట్టుకుని ఉంటుంది. కొన్ని కొన్ని కంపెనీలు ఇరవై ఎంఎల్ పెట్టమంటారు, కొన్ని కొన్ని కంపెనీలు పది ఎంఎల్ పెట్ట.
ఓకే, క్వాంటిటీ చెప్పదు దాని మీద ఉంటుంది కాబట్టి ఓకే అండి. పీరియడ్ చెప్పండి, నెలలో ఎన్ని రోజులు?
నెలలో minimum three days three to five days పెడితే చాలండి లివర్ టానిక్.
ఓకే.
కాల్షియం మల్టీవిటమిన్ రెండు కలిపి ఒక టెన్ డేస్ పెడితే మాత్రం నువ్వు మంచి హెల్దీగా ఉంటాయి అనమాట యానిమల్స్.
ఓకే.
అది ఇప్పుడున్న మేతలో కొంచెం కాల్షియం మల్టీవిటమిన్ దొరికినా దొరకపోయినా మనం ఆర్టిఫిషియల్గా ఇస్తారు ఇస్తున్నాం కాబట్టి అది అలా సెట్ అయిపోయింది అక్కడ.
అవునా? ఓకే, దానాలు ఏమైనా కలపాలా?
ఇక్కడ కలుపుకోకపోతే అక్కడ కలుపుకోవచ్చు అండి. మనం ఇక్కడ ఇస్తే చాలు, ఇక్కడ అవసరం లేదు.
ఓకే. సీజన్ వయసు గొర్రె పిల్లలు తీసుకోవాలని జాగ్రత్త, షెడ్ గురించి కానివ్వండి, లేకపోతే ప్లేస్ మార్చడం గురించి కానీ చెప్పండి మీకు తెలిసినవి. పొద్దున్నే ఇప్పుడు నైట్ మొత్తం ఒక దగ్గర ఉంటాయి గొర్రె పిల్లలు, మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండొచ్చు, లేకపోతే పేర్స్ ప్లేస్ ఏమైనా మార్చాలి?
లేదండి, ఉదయం seven to early morning four five వరకు ఒక సాటు ఉంచాలి.
ఓకే.
ఆ ఫోర్ ఫైవ్ తర్వాత మళ్ళీ తీసేసి ఇంకో సాటుకి పక్కన షెడ్లో ఉంటే ఖాళీ ప్లేస్కి, ఖాళీ ప్లేస్ నుండి ఖాళీ ప్లేస్ నుండి ఇంకో ఖాళీ ప్లేస్కి అలా షిఫ్ట్ చేయాలన్నమాట. షిఫ్ట్ చేసి దాన్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. అదండి, ఎక్కువ ఒకే ప్లేస్లో ఎక్కువ టైం ఉంటే ఆ పోసే పాసు చాలా ఎఫెక్ట్ అనమాట. దానివల్ల ఆ స్మెల్ పీల్చుకుని లంగ్స్ దెబ్బతిని రోగాలు వచ్చే అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయి అనమాట.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మార్నింగ్ ఉన్న దగ్గర ఈవినింగ్ ఉంచొద్దు, ఈవినింగ్ ఉన్న దగ్గర మార్నింగ్ ఉంచొద్దు.
ఈవినింగ్ ఉంచకూడదు, మార్నింగ్ ఉంచకూడదు, డ్రై అయ్యేటట్టు ఉండాలి మన షెడ్ కన్స్ట్రక్షన్ కూడా.
ఓకే, ఉండాలి. ఓకే.
గాలి వెళ్తూ షెడ్లో పోయేటట్టు ఉండాలి. పొద్దున పోవాలి, సాయంత్రం రావాలి.
ఓకే,
మిట్ట మధ్య అంటే పాపైనా పర్లేదు కానీ ఎర్లీ మార్నింగ్ వచ్చే ఎండ అటు పోవాలి, ఈవినింగ్ వచ్చే ఎండ రావాలి. అది తూర్పు పడమర ఉండాలండి షెడ్లు ఓపెనింగ్, అంటే
మన షెడ్లోకి. ఓకే ఓకే. తూర్పు అంటే తూర్పు నుంచి పొద్దున ఎండ పడాలి.
సాయంత్రం ఎండబడాలి.
ఓకే, అది ఓకే. ఇవి క్లీనింగ్ ఎప్పుడు చేయాలి? పీరియడ్ షెడ్ మన వాటి యొక్క మలమూత్రాలు ఉంటాయి కదా గొర్రెలు.
ఎర్లీ మార్నింగ్ తెల్లారుజాము నాలుగింటికి లేగుతాం కదండి. ఎర్లీ నాలుగింటికి లేవగానే నాలుగింటికి లేచినప్పుడు పక్క వదిలి అవి క్లీన్ చేసుకుంటాము. తొమ్మిది పదింటికి మళ్ళీ మేత వేస్తాం కదా, ఇంకోసారి ఇంకో షెడ్లో తోలుతాం, అప్పుడు క్లీన్ చేసుకుని మళ్ళీ సాయంత్రానికి ఇటు వస్తాయి అనమాట కొనుక్కోవడానికి. రాత్రి ఎక్కడ కొనుక్కుని ఆ టైం కల్లా ఇది పొద్దున్న ఎర్లీ మార్నింగ్ క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఈ డే టైంలో మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. అది
ఓకే. వాటర్ ఎలాంటి వాటర్ ఇవ్వాల్సి వస్తుంది తాపడానికి?
బోరు వాటరేనండి, బోరు వాటరే.
ఓకే,
బోరు ఏ రోజుకి ఆ రోజు శుభ్రంగా డ్రమ్ములు కడుక్కొని బోరు వాటర్ పెట్టి సాయంత్రం మిగిలినవన్నీ పారబోసి మళ్ళీ తెల్లారి పొద్దున్న లేచి పట్టుకోవాలన్నమాట.
అంతే, ఇంకా వేరే.
అంత క్లీనింగ్ ఉండాలి, పర్టికులర్గా ఏం లేదు.
ఓకే, బయట కుంటల్లో నీళ్ళు తాగొచ్చా?
బయట కుంటలో నీళ్ళు అయితే మాత్రం రోగాలు వస్తాయండి.
మరి ఇప్పుడు చాలా మంది బ- బయట ఓపెన్ గ్రేజింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఐదు వందలు ఆరు వందల గొర్రెలు అలా తిప్పుకుంటూ వెళ్తారు, ఎక్కడ పెడతా తాగుతుంటారు, అంతేనంటారు.
ఇంకా వాళ్ళకి అవకాశం లేకనేనండి. అది అవకాశం లేక, మనకు అవకాశం ఉంది, బోర్లు ఉన్నాయి, టబ్బులు ఉన్నాయి, స్టాల్ ఫీడింగ్ అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు అవకాశం లేకనే ఇంక ఏదైనా వాళ్ళు.
ఓకే. అంటే బ- బయట తాగిన వల్ల వాడికి ఇమ్యూనిటీ పెరుగుద్దనే ఛాన్స్ ఉండదా?
ఇమ్యూనిటీ అంటే అంటే మంచినీళ్ళు తాగితే బాగానే ఉంటుందండి. కుంటలో నిలబడిన నీళ్ళకి లోపల పురుగులు ఉంటాయి, తాగేటప్పుడు ఆ పురుగులు కూడా బాడీలోకి వెళ్తాయి, అప్పుడు లేనిపోయిన రోగాలు వస్తాయి అన్నమాట.
ఓకే
మంచినీళ్ళు తాగితే బాగానే, పారే నీళ్ళు బయట అయినా పారే నీళ్ళు తాగితే మాత్రం ఇబ్బంది లేదండి. స్టాక్ ఉన్న నీళ్ళు మాత్రం తాగకూడదు. స్టాక్ ఉంటే దాంట్లో పురుగులు అనేది ఏర్పడతాయి కదా.
ఓకే ఓకే అదే సీజన్ వైజ్ వర్షాకాలం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చలికాలం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎండాకాలం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మేత విషయంలో కానీ లేకపోతే తిప్పటం విషయంలో కానీ ఎలాంటి మీరు తీసుకునే చెప్పండి.
వర్షాకాలం వచ్చేసేసి మనకి గొర్రెలు కాల లోపల ఉండా బయట ఉండా గట్టెలు పగలటం అవి జరుగుతాయండి.
ఓకే
అప్పుడు మనం స్టార్టింగ్లోనే గట్టెలు పగిలేటప్పుడు బోరిక్ యాసిడ్ అని ఒకటి ఉంటుంది, దాన్ని నీళ్ళలో నడిపించుకుంటూ పోతే ఇబ్బంది ఉండదు అనమాట.
ఓకే ఓకే ఓకే
అది చలికా వర్ష ఎక్కువ ఏదైనా ఎండ ఎక్కువ వర్షాకాలంలో తడవకూడదండి. పొగులు ఎంత తడిసినా ఇబ్బంది లేదు. నైట్ కనుక జీవం తడిసిందంటే మాత్రం చలిదుంపలు బట్టి, అంటే నైట్ కంటిన్యూగా తడుస్తూ ఉంటే చలిదుంపలు పడి చచ్చిపోవడానికి ఛాన్సెస్ ఉండే.
ఓకే
కంటిన్యూ తడవకూడదు. పొగులు ఎంత తడిసిన పర్లేదు, నైట్ మాత్రం తడవకుండా కంపల్సరీ షెడ్లోనే ఉండాలన్నమాట నైట్.
ఓకే. సరే, మిగతా సీజన్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇంకా చలికాలం చలికాలం వచ్చేతలకి వారానికి ఒకసారి తెల్ల సున్నమను బ్లీచింగ్ పౌడరు కలుపుకొని వీక్లీ వన్స్ పక్కాగా ఫామ్ మొత్తం అది కొట్టాలన్నమాట. మూడు నాలుగు నెలలు బ్లీచింగ్ పౌడర్ ఐదు కేజీలు తెల్ల సున్నం ఉంటే కేజీన్నర KG Bleaching powder వేసి కొడితే ఏదైనా క్రిములు బొమ్మలు అది పెద్దగా ఆ టైంలో మనకి ఎండ ఎక్కువ ఉండదు కదా, అందువలన ఈ పూర్తి డ్రై అవ్వదు కాబట్టి చల్లితే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
తెల్ల సున్నం, బ్లీచింగ్ పౌడరు ఎంత పర్సెంటేజ్? అదే bleaching powder. అవునా?
ఏదైనా ఫామ్ బాంబ్స్ ఏదైనా పురుగులు పురుగులు ఉంటే చచ్చిపోతాయి అనమాట.
అది చల్లిన తర్వాత
ఒక అరగంట గంట పోకుండా ఉండాలి.
అదే అదే అది మళ్ళీ అన్నీ తోలే.
అది శుభ్రంగా ఊడ్చిన తర్వాత చల్లాలి. పొద్దున్నే ఊడుతాం కదా, చల్లేసుకుంటే ఇంక మళ్ళీ సాయంత్రం దాకా అడిగి పోవు కదా, నైట్ పనుకోపోయేటప్పుడే పోయేది.
అవునా? ఓకే.
అదండి one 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 hour two hour వెళ్ళకుండా ఉంటే మంచిది.
మినిమం ఒక వన్ అవర్ వెళ్ళకుండా ఉండాలి. ఓకే. ఇప్పుడు ఈ ఈ గొర్రెపిల్ల ప్రాబ్లం రేపు ఎల్లుండి రాబోతుందని మనం ఎలా కనిపెట్టాలి?
ముందే కనిపెట్టలేమండి, వచ్చినాక జాగ్రత్త చేసుకుంటే చాలు సార్.
అది ఎలా, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు?
అంటే ఇప్పుడు గొర్రె ఉందనుకోండి, తినదు, తినకపోతే మనం చెక్ చేసుకోవాలి సీజన్ రోగం ఏమైనా వచ్చిందా. ఒక్కొక్క సీజన్ ఒక్కొక్క రోగాలు ఉంటాయి, అవి ఏమైనా వచ్చిందా లేకపోతే కంపల్సరీ థర్మామీటర్ ఫామ్లో ఉండాలండి.
అవును. ఓకే.
థర్మామీటర్ ఫామ్లో ఉంటే థర్మామీటర్ మాత్రం కంపల్సరీగా ఉంటే అసలు ముందు బేసిక్గా ఏంది జ్వరమా కాదా, జ్వరంలో లో ఫీవరా హై ఫీవరా అవి చెక్ చేసుకుంటే
లో ఫీవర్ అంటే ఎంత, హై ఫీవర్ అంటే ఎంత చెప్పండి.
వన్ నాట్ టూ టూ నుంచి one nought two four normal అండి.
వన్ నాట్ టూ నుంచి one nought four normal.
Normal one nought four పైన ఫీవరు, వన్ not టూకి బిలో హండ్రెడ్ అట్టుంటే లో ఫీవరు.
Okay ఓకే.
దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. లో ఫీవర్కి ట్రీట్మెంట్ ఉంటుంది, హై ఫీవర్కి ఓ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. మీరు చేసి ఓకే.
అది దాన్ని బట్టి చేసుకోవచ్చు అనమాట.
అంటే ముందు ఏదైనా ఒక జీవం తినలేదు లేకపోతే మనకి రోగం వస్తే ఏందనే జ్వరం, నార్మల్ జ్వరం ఏం లేదు, అంత నార్మల్ ఫీవర్ ఉంటే ఇంకా సీజనల్ రోగాలు వస్తాయి కదండి, దాని పరంగా ఎన్నో గమనించుకొని ఆ సీజన్లో ఏ రోగాలు నడుస్తున్నాయి అని చూసుకొని దాన్ని బట్టి చేసుకుని పోవటమేనండి.
ఇంకా ఇంకా ఇప్పుడు మీరు ఐదు వందలు పెంచుతున్నారు కదా, ఇప్పుడు లివర్ టానిక్ ఐదు వందలు వేయాలనుకోండి, ఎంతసేపు పడుతుంది మీకు?
టూ అవర్స్ పట్టిద్దండి, Two to three hours జనాన్ని బట్టి.
Two hours. ఎంతమంది? అదే అది అడగబోతున్నారు.
అదే ఐదుగురు ఆరుగురు ఉంటే one and half two hours complete compulsory పట్టిద్దండి.
Okay, liver tonic అయిపోయిన తర్వాత ఈ ఫీడింగ్ వెళ్ళటానికి కానీ వాటర్ తాగటానికి కానీ ఎంత గ్యాప్?
మినిమం హాఫ్ అన్ నుంచి వన్ అవర్ గ్యాప్ ఉండాలి.
ఓకే,
డీవార్మింగ్ చేసినా సరే త్రీ టు ఫోర్ అవర్స్ మాత్రం పక్కా గ్యాప్ ఉండాలండి.
డీవార్మర్కి
డీవార్మింగ్ చేసినప్పుడైనా సరే త్రీ టు ఫోర్ అవర్స్ మన డీవార్మింగ్ పెట్టిన తర్వాత టోటల్గా ఇప్పుడు ఉదయం నాలుగింటికి పోయి ఆరింటికి మందులు అయిపోయినాయి, తొమ్మిది నుంచి పది దాకా గొర్రె నీళ్ళు తాగకూడదు, మేత మేయకూడదు.
లాస్ట్ది డీవార్మర్కి అంటే లాస్ట్ గొర్రెకి మనం ఎప్పుడైతే డీవార్మర్ వేసామో అక్కడి నుంచి త్రీ
డీవార్మింగ్ అక్కడి నుంచి టైం క్యాల్కులేషన్ చేసుకొని minimum three maximum four hours ఉంటే బాగా వర్క్ పనిచేసింది మనం పెట్టిన ముందు.
బెటర్. ఓకే, ఎందుకని అంటారండి అది?
అది వర్క్ చేసుకోవాలి కదా సార్ లోపల, అది అది వామ్స్ని సంపటం చేయాలి కదా. ఈలోపు నీళ్ళు తాగినా మేత మేసినా ఆ దాని పని అది చేసుకోకుండా అది ఆ లిక్విడ్ అనేది డైల్యూట్ అయింది కదా, డైల్యూట్ అవ్వకుండా ఉండటానికి దాని పని చేసుకోవడానికి వాటర్ కానీ మేత కానీ ఏం రాకూడదు అనమాట.
డైల్యూట్ అవుద్దేమో, అది ఓకే. లివర్ టానిక్ అయిన తర్వాత one hour half an hour అన్నారు gap మీరు.
Minimum half an hour one hour ఉంటే మంచిదండి.
half ఇది కాల్షియం వేసిన తర్వాత
ఏదైనా హాఫ్ అన్ అవర్ చాలు sir.
Okay
Calcium multivitamin one half an hour చాలు.
okay okay very good Ravindra గారు, మంచి మెలకువలు తెలియజేశారు. కొత్తగా గొర్రెల ఫామ్ పెట్టాలనుకున్నారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళు కొంచెం ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళకి కానీ మంచి ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you అండి. Thank you.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.